కొంచెం బాగా ఫైట్ చేస్తాడు కదా.
<chuckles> అఘోరికి ఇంకా ఫైట్ సీన్స్ ఎక్కువున్నాయి గదా!
అఘోరి అంటే అఘోరి గుర్తొస్తాడండి. వద్దు, అఘోరితో పోల్చొద్దు.
ఎలా ఉంది balakrishna గారి లుక్స్ ఎలా ఉన్నాయి ఈ సినిమా?
balakrishna మామూలుగా ఉన్నానా అదిరిపోద్ది. ఇంకా ఆ లుక్స్ లో ఇంకా బాగున్నాడు.
హ్మ్.
మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అఖండ టూ మీద?
అదేనండి చింపి పడ.
అంటే ఇప్పుడు, ఇప్పుడు ఆహ్, కలెక్షన్స్ పరంగా మాట్లాడుకుంటే వేరే సినిమాల్ని దాటే ఛాన్స్ ఉందంటారా?
అంటే లాస్ట్ టైం కోవిడ్ టైంలో రిలీజ్ అయింది కదా, టికెట్ ప్రైస్ కూడా ఎక్కువ లేదు.
అవును,
మరి ఈసారి?
హ్మ్.
ఇప్పుడు ప్రైస్ ఎక్కువ ఉన్నా కూడా చూసే వాళ్ళు చూస్తారు. అబ్బా వాళ్ళు ఆయన కోసం చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా. నాకు తెలిసి అందరికన్నా అన్ని సినిమాల కంటే కలెక్షన్ ఎక్కువ వచ్చింది అనుకుంటున్నాను నేను.
హ్మ్.
వచ్చేస్తుండ్రు డిసెంబరు ఫిఫ్త్కు. ఇంకా ఊపు ఊపేస్తాడు మన బాలయ్య. జై బాలయ్య.
ఆ,
ఆ, మన యూట్యూబ్ అంతా షేక్ షేక్ అవుతుంది, ఎందుకంటే బాలయ్య సాంగ్ వచ్చింది తాండవం ఫుల్ వీడియో.
ఆ, ఆ.
ఎలా అనిపించింది?
బాలయ్య అంటే ప్రపంచం, ఒక బాలయ్య అంటే ఒక సింహం, పులి.
ఆ, ఆ.
balakrishna తాండవాడుతున్నాడు. బాలయ్య అంటే నందమూరి balakrishna మజాకా. జై బాలయ్య, జై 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 బాలయ్య, జై జై బాలయ్య.
ఇటు చూడు, ఇటు చూడు, ఎలా అనిపించింది జనాల్ని అలా తోచుకుంటే?
చాలా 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 బాగుంది. లుక్ అయితే అదిరిపోయింది.
ఆ.
శివ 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 హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
తమ్ ఆ తమన్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
తాండవాడుతున్నాడు బాలయ్య. తవల మ్యూజిక్ మాత్రం చాలా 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 సూత్తి మెంటలకి పోతుంది. చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
బోయపాటి గారు హిట్ కొడతాడంటావా?
పక్కా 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 హండ్రెడ్ పర్సెంట్ ఇటు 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 కొడతాడు, ఇటు కొడతాడు పక్కా.
అదే బా- బాంబేలో ఈవెంట్ చేస్తున్నారు అది.
ఎవరో balakrishna సూపరు సూపరు, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ, balakrishna ముంబైలో కూడా ఫుల్ హిట్ అవుతుందేమో.
పక్కా దేశం మొత్తం ప్రపంచం మొత్తం అఖండ టూ మాత్రం ఇట్టే ఇట్టే అయిపోద్ది.
ఎన్ని కోట్లు రావచ్చు?
లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష ఆల్రెడీ లక్ష కోట్లు దా దాటేసింది బాలయ్యది అఖండ టూ.
ఆ, ఆ,
ప్రతి ఒక్క సినిమా చూడడం చాలా చాలా బాగుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఓకే.
బాలయ్య అంటే ఒక పవర్ఫుల్, నందమూరి అంటే చాలా సింహం, ఒక మగతేరు, ఒక పులి. ఆయన మించింది ఏది లేదు. జై బాలయ్య, జై బాలయ్య.
ఆ, జై బాలయ్య, జై బాలయ్య. ఉమ్.
డాన్స్ చేస్తూ ఉంటే జనాల మీద ఒక తీసుకొచ్చి చేస్తూ ఉంటే అబ్బా వేరే లెవెల్లో ఉంది. కంపల్సరీ సినిమా ఏమో కానీ సాంగ్ మాత్రం హిట్ అయిపోద్దాం. నిజంగా శివతాండవం చెప్తున్నా మనస్ఫూర్తిగా, శంభో శివ శంభో అన్నట్టు ఉంది సాంగ్ మాత్రం. ఈ balakrishna ఈ సాంగ్ తో మాత్రం వేరే లెవెల్లో ఉంటాడు. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక రొమాంటిక్ గా చేసిన స్టెప్ చేసినా కూడా అంత లేని పేరు ఈ సాంగ్ మాత్రం కంపల్సరీ.